M న్యూస్ కి స్వాగతం. కపిలేశ్వరపురంలో ఘనంగా M న్యూస్ రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ ఆవిష్కరణ. డిజిటల్ మీడియా రంగంలో పదేళ్లుగా అప్రతిహతంగా దూసుకుపోతున్న M న్యూస్ మరో మైలురాయిని చేరుకుంది. మండపేట నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలంలో M న్యూస్ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర క్యాలెండర్ను అంగర సొసైటీ చైర్మన్ పుచ్చల శ్రీనివాస్ ఘనంగా ఆవిష్కరించారు. కపిలేశ్వరపురం M న్యూస్ ప్రతినిధి పాలింగి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పుచ్చల శ్రీనివాస్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దశాబ్ద కాలంగా M న్యూస్ శరవేగంగా వార్తలను ప్రజలకు తీసుకెళ్తోందని కొనియాడారు. రాబోయే రోజుల్లో ప్రజల సమస్యలను మరింత బలంగా అధికారులు, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి మార్గం చూపాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమం మండల రైతు విభాగ అధ్యక్షులు మచ్చ గంగరాజు, నాయకులు కాళ్లకూరి రామకృష్ణారావు, చీకట్ల శ్రీనివాస్, జర్నలిస్ట్ బూసి చిట్టికుమార్ మరియు పలువురు ప్రముఖులు పాల్గొని M న్యూస్ యాజమాన్యాన్ని అభినందించారు.
డిజిటల్ మీడియా రంగంలో గత పది సంవత్సరాలుగా అందరి ప్రశంసలు, అభినందనలు, ప్రోత్సాహకాలు పొందుతూ M న్యూస్ దినదినాభివృద్ధి చెందుతూ వార్తా ప్రసారంలో కానీ, ప్రజా సమస్యల ఎలుగెత్తడంలో కానీ ఎంతో కృషి చేస్తూ అందరి మన్ననలు పొందుతున్న మీడియా రంగంలో M న్యూస్ పాత్ర ఎనలేనిది. అన్ని రాజకీయ పార్టీలు మరియు అధికారుల మన్నన పొందుతూ దినదినాభివృద్ధి చెందుతున్న ఈ ప్రత్యేక క్యాలెండర్ ప్రారంభించడం మాకు చాలా సంతోషదాయకం. అంతేకాకుండా M న్యూస్ భవిష్యత్తులో మరింత ఉజ్వలంగా వెలుగొందాలని, ప్రచార మాధ్యమంలో తనదైన శైలిని ఇంకా మెరుగుపరుచుకుంటూ ఉన్నత స్థాయికి శిఖరానికి చేరాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన M న్యూస్ సిబ్బందికి మరియు విలేకరులకు అందరికీ మా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఇవి ఈనాటి వార్తల విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.